ప్రతివాడికి కూడాను మేధపరంగా ఎదగాలని ఉంటుందండి కదా. అజ్ఞానంలో ఉండిపోవాలని ఎవరు కోరుకుంటారు? ఎవరు కోరుకోరు కదా. అలాగే మానసికంగా కూడాను ఎదగాలి, అంటే బలపడాలి అని ప్రతివాడు కోరుకుంటాడు. ఎందుకంటే ఈ లౌకిక ప్రపంచంలో, ముఖ్యంగా కలియుగంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి కదా. వాటిని మరి తట్టుకోవాలి అంటే మానసికంగా మనం బలపడాలి కదా. కాబట్టి ఒక వ్యక్తి జ్ఞానపరంగా కానీ మానసికంగా కానీ ఎదగాలి అని అనుకుంటే అతను తన సహజతత్వాన్ని ముందు తెలుసుకోవాలండి. అంటే నువ్వంటే ఏమిటో నువ్వు తెలుసుకుంటే తప్ప నీకు ఏది అవసరమో నువ్వు తెలుసుకోలేవు. కాబట్టి నిన్ను నీవు గుర్తుంచుకో అన్నది మటుకు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడాను విస్మరించకూడదండి. అలాగే పక్కవాడిని గుర్తించటం మానేసేయాలి, అంటే పక్కవాడి గురించి ఆలోచించటం మానేసేయాలి. అదొక పెద్ద టైం వేస్ట్ అన్నమాట. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని నేను ప్రస్తావిస్తాను, దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాలి. అదేంటంటే, నీ మనోధర్మం ప్రకారము ఉన్న పరిస్థితులను గమనిస్తూ నీకున్న సామర్థ్యము రిసోర్సెస్తో ఎదిగే ప్రయత్నం చేయాలి. చాలా పెద్ద పదాన్ని ఉపయోగించాను, మనోధర్మము అని చెప్పేసి. మనోధర్మం అంటే ఏం లేదండి, నువ్వు ఒక ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఉన్నావు అంటే ప్రత్యేకమైన పరిస్థితుల్లో నువ్వు జన్మ తీసుకోబడ్డావు. తల్లిదండ్రులు ఉన్నారు, ఓ కుటుంబం ఉంది, ఓ సమాజం ఉంది, దానికి తగ్గట్టుగా నీ అవసరాలు ఉన్నాయి కదా. ఆ అవసరాలకు తగ్గట్టుగా నువ్వు కొన్ని విధులని బాధ్యతతో నిర్వర్తించాలి కదా. అందుకనే నేను ఈ పెద్ద పదం ఉపయోగించాను, మనోధర్మము అని చెప్పేసి. అందుకంటే ఏం లేదండి, మీరేం కంగారు పడక్కర్లేదు. సో ఈ విషయాన్ని మళ్ళీ చెప్తా. నీ మనోధర్మం ప్రకారము ఉన్న పరిస్థితులను గమనిస్తూ నీకున్న సామర్థ్యము రిసోర్సెస్తో ఎదిగే ప్రయత్నం చేయి. ఇక్కడ రిసోర్సెస్ అంటే ఏమీ లేదండి. తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళ తోడ్పాటు ఉంటుంది. గురువు ఉన్నాడు, గురువు తోడ్పాటు ఉంటుంది. అట్లాగే మిత్రులు ఉన్నారు, సమాజం ఉంది. సో అక్కడ నుంచి ఆయా సహాయం మనకు అందుతూ ఉంటుంది అనమాట. అవి మన రిసోర్సెస్, మన రిసోర్సెస్ వాటితో మనం ఎదిగే ప్రయత్నం చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుందంటే అదొక స్వభావంగా మారుతుంది మనకి కదా. ఉన్న పరిస్థితుల నుంచి ఎదిగే ప్రయత్నమే మన స్వభావం అన్నమాట. స్వభావానికి వ్యతిరేకంగా పనిచేసామనుకోండి అలసిపోతాం, అలసిపోతాం మనకి. కాబట్టి ఇతరులతో పోలిక వద్దు, అది నువ్వు కాదు. ఆ మాటకు వస్తే అతడు నువ్వు కాదు, నువ్వు నువ్వే, అంతేనంటే, అంతకంటే లేదు. ఇతరులతో పోల్చుకుంటే ఎలాగుంటుందంటే పుంజు గుడ్డు పెట్టే ప్రయత్నం చేసినట్టు అవుతుంది. పుంజు ఎక్కడ పెడుతుంది గుడ్డు? పెట్టదు కదా, పెట్ట పెడుతుంది. అలాగే దీనికి సంబంధించిందే ఇంకొక కోణం అనమాట. ఏంటంటే బిజీగా ఉండు కానీ సీరియస్గా ఉండద్దు. సీరియస్గా ఉంటే నువ్వు అలసిపోతావు, అప్పుడు ఎనర్జీ వేస్ట్ అవుతుంది. నువ్వు నీలాగా ఉంటూ పని చేసుకొని వెళ్ళిపో, అదే బిజీ, అంతకంటే ఏం లేదండి. ఈ మాట అంటుంటే నాకు విన్స్టన్ చర్చిల్ గుర్తుకొస్తున్నాడు. రెండవ ప్రపంచ యుద్ధంలో గ్రేట్ బ్రిటన్ ప్రైమ్ మినిస్టర్గా విన్స్టన్ చర్చిల్ ఉన్నాడు. హోరాహోరీగా సాగుతున్నది రెండవ ప్రపంచ యుద్ధం. దాదాపు ఒక్కటి రెండు గంటలు తప్ప రాత్రంతా మేలుకొని ఉండేవాడు అనమాట. అంతే యుద్ధ ప్రణాళికను రచిస్తూ, అసలు యుద్ధం ఎలా జరుగుతున్నది దాని నుంచి ఇన్పుట్స్ సేకరిస్తూ, అవసరమైతే సలహాలు ఇస్తూ, ఎప్పుడు ఆ సిగారు కాలుస్తూ, కాగితం మీద ఏదో రాసుకుంటూ, ఆ ఫోన్లో ఏదో వింటూ బిజీగా ఉండేవాడు అనమాట. అప్పుడు ఆయనకి దగ్గరగా ఉన్న మిత్రుడు వచ్చి అడిగాడు, ఏంటి నువ్వు చాలా సీరియస్గా ఉన్నట్టున్నావు అని అడిగాడు. అంటే విన్స్టన్ చర్చిల్ ఏమన్నాడంటే, I'm not serious, I'm just busy, that's all అన్నట్టు. దాంట్లో చాలా మీనింగ్ ఉందండి. బిజీగా ఉండటం అంటే ఉన్న పనిలోనే క్రియాశీలకంగా నిమగ్నమైనట్టు అనమాట. అందుకనే నేను అన్నది బిజీగా ఉండు అని, అంటే నిత్య ప్రయత్నంలో ఉండు. దానికి కొంత ఉత్సాహాన్ని కనుక మనం జోడించామనుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మనం అలసిపోం. ఆ పని ఎంత ముఖ్యమైన పని అయినా, ఎంత గంభీరమైన పని అయినా కూడాను మనం అనుకున్నది సాధించే ప్రయత్నంలో ఉంటాం అన్నమాట.
అది జరగచ్చు, జరగకపోవచ్చు, కానీ ఆ ప్రయత్నంలో మనకు మనం ఎట్టి పరిస్థితుల్లో కూడాను అలసిపోకూడదండి, అలసిపోకూడదు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే మనం ఏదైతే సాధించాలి అని అనుకున్నామో ఆ సాధించే క్రమంలో ఆ ప్రయాణాన్ని మటుకు అద్భుతంగా మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఉదాహరణ చెబితే తప్ప ఇది బాగా అర్థం కాదండి. చాలా సింపుల్ ఉదాహరణ చెబుతాను, నిత్య జీవితంలో జరిగే ఉదాహరణ చెప్తాను. సరే, ఇప్పుడైతే ఆన్లైన్ వచ్చేసింది అనుకోండి. ఒకప్పుడు రోజుల్లో ఏంటంటే కరెంటు బిల్లు కట్టాలంటే కరెంట్ ఆఫీస్కి వెళ్ళాలి. మనం కరెంట్ ఆఫీస్కి వెళ్ళామనుకోండి, అప్పుడు చాలా పెద్ద లైన్ ఉందనుకోండి, అలా నిలబడాల్సి వస్తుంది. ఒక గంట గంటన్నర కూడా పట్టచ్చు అనమాట. అంటే వెయిట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం చిరాకు పడ్డామనుకోండి, ఉపయోగం ఏముంది చెప్పండి? ఉంటే లైన్లో ఉండాలి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోవాలి. రెండు రోజులు ఆలస్యం చేస్తే మళ్ళీ ఫైన్ పడుతుంది. లైన్లో ఉన్నావు, బిల్లు కట్టక తప్పదు కదా. అప్పుడు ఏం చేయాలి? ఆ ముందు వాడికి వెనకవాడికి చెప్పి, బాబు ఒక చిన్న పని ఉంది, ఆ చెట్టు కింద కూర్చొని ఏదో నేను రాసుకుంటాను, అది ముఖ్యమైన పని అంటే వాళ్ళు ఏమంటారు? సరే అంటారు కదా. నువ్వు వెళ్ళి ఏం చేస్తావు? శుభ్రంగా ఆ పని చేసుకుంటావు కదా. ఆ పని పూర్తి అవుతుంది, మనసుకి అలసట ఉండదు, ఒక విధంగా సంతోషం ఉంటుంది. లైన్ ముందుకు జరుగుతున్న కొద్దీ ఆ పని పూర్తి కాగానే నువ్వు వచ్చి మళ్ళీ లైన్ నిలబడతావు, ఆటోమేటిక్గా కరెంటు బిల్లు కట్టేస్తావు. ఒకవేళ నీ వంతు వచ్చిందనుకోండి కరెంటు బిల్లు కట్టడానికి, ఓ ఇద్దరు ముందు కౌంటర్ క్లోజ్ అయిపోయింది అనుకోండి, మళ్ళీ రేపు రాండి అంటారు అనుకోండి, ఒకసారి కళ్ళు మూసుకొని ఆలోచించు, ఈ గంట గంటన్నర వెయిటింగ్ పీరియడ్లో నేను ముఖ్యమైన కార్యక్రమం చేశాను కదా, ముఖ్యమైనవి చదువుకున్నాను కదా అన్న సంతృప్తి ఉంటుందా లేదా? ఎవరన్నా సివిల్ సర్వీసెస్కి ప్రిపేర్ అవుతున్నారు అనుకోండి, ఆ గంటన్నరలో సీరియస్గా చదువుకున్నది రేపొద్దున సివిల్ సర్వీసెస్ మెయిన్లో కానీ లేకపోతే ప్రిలిమ్స్లో కానీ అది ఉపయోగపడే అవకాశం ఉంటుంది కదా. కరెంట్ బిల్ అంటారా, ఇవాళ కదా రేపు కట్టుకుంటాము, ఎందుకంటే ప్రతి నెల కట్టుకునే కార్యక్రమం కదా. అందుకనే నేను సింపుల్గా ఈ ఉదాహరణ చెప్పాల్సి వచ్చిందండి. అంటే చిరాకు పడితే నువ్వు అలసిపోతావు. ఇంకొక విధంగా చెప్పాలంటే నువ్వు చిరాకు పడుతున్నావంటే నీ సహజ సిద్ధమైన పనిని చేయటం లేదని అర్థము, అంతేనండి. ఇప్పుడు నా దగ్గరగా వస్తానండి, ఏడు వందల యాభై ఆరు వీడియోలు చేశాను కదా.
నేను యూట్యూబ్ మెసేజెస్ కూడా చూస్తూ ఉంటాను, ఎవరేం పెట్టారు ఏంటి అని. అట్లాగే వ్యూయర్స్ కూడా ఎంతమంది వస్తున్నారో చూస్తూనే ఉంటాను. సబ్స్క్రైబర్స్ సంఖ్య ఏమైనా పెరుగుతుందో లేదో చూస్తూనే ఉంటాను. కానీ నా సవినయమైన విన్నపం ఏంటంటే, అంటే విషయం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను, నేను మెసేజెస్ గురించి కానీ, వ్యూయర్స్ గురించి కానీ, సబ్స్క్రిప్షన్ గురించి కానీ ప్రత్యేకంగా వీడియోలు చేయటం లేదండి. నాకు ఇష్టం కాబట్టి నేను చేస్తున్నాను, అది నా సహజ స్వభావము. నేను చేస్తున్నాను కాబట్టే, మీరందరూ మెచ్చారు కాబట్టే మెసేజెస్ పెడుతున్నారు, వ్యూయర్స్ పెరుగుతున్నారు, సబ్స్క్రిప్షను మెల్లమెల్లగా వస్తున్నది, అంతేనండి. అంటే నేను నా సహజతత్వమైన గుణంతో ఉన్నాను. ఇంకొంచెం వివరంగా చెప్తాను. సహజతత్వమైన గుణం ఏంటంటే, అసలు నేను ఎందుకు వీడియోలు చేయాల్సి వచ్చిందో నేను చెప్తాను. నాకు నచ్చింది, తెలిసింది, చదివింది, విన్నది నలుగురికి చెప్పాలన్న ఆకాంక్ష నాకు చిన్నప్పటి నుంచి ఉందండి. చిన్నప్పటి నుంచి ఉంది. నేను నా ఫ్రెండ్స్కి చాలా కథలు చెప్పేవాడిని. ఏదైనా పుస్తకంలో ఒక మంచి విషయం చదివాను అనుకోండి, అది నేను నా ఫ్రెండ్స్కి నేను చెప్పేవాడిని. వాళ్ళందరూ కూడా పాపం శ్రద్ధగా వినేవాళ్ళు, శ్రద్ధగా వినేవాళ్ళు అనమాట. అది నలుగురికి నా జ్ఞానాన్ని పంచడం అనేది ఒక సహజతత్వంగా మెల్లగా వచ్చేసింది. వాట్సాప్లో కూడా ఏదన్నా మంచి మెసేజ్ చూస్తే కొన్ని వందల మందికి నేను పెట్టేస్తానండి. ఎందుకంటే నాకు అలా పెట్టడం అనేది చాలా సంతోషం అన్నమాట, నాకు ఇష్టం కూడా. అది క్రమక్రమంగా ఏమైందంటే అరవై ఏళ్ళ తర్వాత, అంటే రిటైర్మెంట్ తర్వాత ఈ వీడియోలు చేయటంగా మారింది. అంటే నా నేను తెలుసుకున్న దాన్ని నలుగురికి పంచే విషయంగా మారిందనమాట. ఇక్కడ స్వార్థం ఏమాత్రం లేదండి, కేవలం తపన ఉంది, తెలిసింది చెప్పాలని ఉందన్నమాట. ఈ సంకల్పంలో స్వార్థం ఉందనుకోండి, అంటే వ్యూయర్స్ కోసము లేకపోతే సబ్స్క్రిప్షన్ కోసము నేను, లేకపోతే ప్రశంసల కోసము నేను వీడియోలు చేస్తున్నాను అనుకోండి, ఆలోచనలు రావండి. ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో రావు. అందువలన సంకల్పంలో స్వార్థం లేనప్పుడు ఏమవుతుందంటే చేసే పనిలో నాణ్యత పెరుగుతుంది, చేసే పనిలో వేగం కూడా పెరుగుతుంది. నేను చెప్పినట్టుగా స్వార్థం కనుక ఉంటే ఆలోచనలు రావు, నా ప్రయాణం ఆగిపోతుంది. అంటే ఎప్పుడైతే ఇంకా చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా చేయాలని ఆతృత ఉందనుకోండి, అప్పుడు కూడాను మనం ఎట్టి పరిస్థితుల్లో వీడియో చేయలేము. ఆతృత ఉంటే సరిపోదండి. మరేముండాలి కిరణ్ గారు, మరి ఆతృత లేకపోతే ఎట్లా అని మీరు అంటారు. అంటే ఇంకా తెలుసుకోవాలన్న తపన ఉండాలండి. ఆతృత వేరు, తపన వేరు ఇక్కడ. అలా గనక మీరు ఉండగలిగినట్లయితే జ్ఞానాన్ని సముపార్జిస్తారు. నాలాగా వీడియో చేయాలి అని అనుకుంటే మెల్లమెల్లగా మెల్లమెల్లగా చేసుకుంటూ పోతూ ఉంటారు. నాకు జరుగుతున్నది అదేనండి. ఎప్పుడు కూడాను ఇంకా తెలుసుకోవాలన్న ఒక యజ్ఞంలా ఉంటాను. పుస్తకాలు చదువుతూ ఉంటాను. ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర పావు గంట, పావుదొక ఒంటి గంటగా వస్తున్నది. ఎందుకో మైండ్ ఫ్రెష్గా ఉంది, మొహం కడుక్కొని ఇంత పట్టు పెట్టుకొని ఎందుకో నేను వీడియో చేస్తున్నాను అనమాట. అంటే ఎప్పుడు చదవాలి, తెలుసుకోవాలి, నలుగురికి చెప్పాలి అన్న ఒక స్వార్థం లేని తపనతో ఉంటాను అనమాట నేను. ఎప్పుడైతే అలా మనం ఉన్నామో దానికి తగ్గట్టుగా సంఘటనలు, ఈ యథార్థ జీవిత గాథలు ఇవన్నీ కూడాను మనం మెల్లమెల్లగా గుర్తుకొస్తూ ఉంటాయి. అప్పుడు ఒక వీడియో తయారైపోతుంది అనమాట. ఎప్పుడైతే వీడియో చేశానో, నేను వీడియో చేసిన ప్రతిసారి కూడాను అమ్మయ్యా ఓ పని అయిపోయిందని ఎప్పుడు అనుకోనండి. చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటాను. ఎందుకంటే ఆ వీడియోలో ఇంకా చెప్పేది ఏమీ లేదు అన్న ఒక స్థిరత్వానికి వచ్చేస్తాను అన్నమాట. ఆ విషయానికి సంబంధించి ఇంకా మెటీరియల్ ఉండొచ్చు, కానీ నా దృష్టికి రాలేదు, అది వేరే సంగతి. అయితే నేను ఇప్పుడే చెప్పాను కదా, నా వీడియోల వల్ల నాకు సంతోషం కలుగుతుంది అని. ఇక్కడ ఇంకొక చిన్న మాట చెప్పాలండి. అదేంటంటే నా ఆలోచనలే నా సీతాకోక చిలుకలు. అంటే ఒక విషయం నన్ను ఆకర్షించినప్పుడు నేను అలా సీరియస్గా ఉండిపోతాను, కావలసిన మెటీరియల్ని సేకరించే ప్రయత్నంలో ఉంటాను. అది రెండు కావచ్చు, మూడు కావచ్చు, అర్ధరాత్రి. మైండ్ ఎప్పుడు అలసిపోదండి, ఎందుకంటే నేను ఇష్టమైన పని చేస్తుంటాను కాబట్టి. అప్పుడు నాకు ఇంకా ప్రపంచంతో వేటితో సంబంధం ఉండదు. అప్పుడు ఆలోచనలన్నీ సీతాకోక చిలుకలు మెల్లమెల్లగా నా మీద వాళ్తాయండి. అంటే నా యొక్క మస్తిష్కంలోకి ప్రవేశిస్తాయి. ఆ స్క్రిప్ట్ అలా రాయబడుతూ ఉంటుంది. ఒకసారి రాసిన తర్వాత ఒకటి రెండు సార్లు చూసుకుంటాను, వీడియో చేసేస్తాను అనమాట. అంటే నాకు ఇష్టమైన పనిలో నేను రమిస్తూ ఉంటాను. నాకు తెలిసిన జ్ఞానాన్ని వీలైనంత వరకు నలుగురికి పంచుతూ ఉంటాను. అది నా సహజ తత్వంగా మారిందండి. ఇప్పుడు సంతోషం ప్రస్తావన వచ్చింది కాబట్టి ఒక చిన్న విషయం చెప్తాను. అదేంటంటే, అంటే ఎక్కడో చదివింది, సంతోషం సీతాకోక చిలుక లాంటిది. దాని వెంబడి కనుక పడితే అది ఎగిరిపోతుంది, దొరకదు.
పట్టించుకోకుండా ఉంటే అదే భుజం మీద వాలుతుంది అని. సో ఏతవాత నేను చెప్పేది ఏంటంటే, జ్ఞానం వెంబడి పడండి, తెలుసుకోవాలన్న ఆతృతని పెంచుకోండి. ఆలోచనలు అవే వస్తాయండి, మార్గం కూడాను దాని అంతటా అదే సుగమనం అవుతుంది. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే శోధిస్తే తప్ప సాధించలేము. ఆ శోధనకి జ్ఞానతృష్ణ ఉండాలి, అంతే. నేను దాదాపు తొమ్మిదేళ్ల వయసు నుంచి నేను ఈ అకాడమిక్ పుస్తకాలు కాకుండా నాన్ అకాడమిక్ పుస్తకాలు చదివే ప్రయత్నం చేసేవాడిని అండి. తొమ్మిదవ ఏట నుంచే కొన్ని వేల పుస్తకాలు చదివేశాను. తర్వాత తర్వాత ఏమైందంటే ఏ పుస్తకం చదివినా అండర్లైన్ చేసుకోవటము, పక్కన విడిగా పుస్తకంలో రాసుకోవటము, లేదు కొటేషన్ రూపంలో చిన్న చిన్న కార్డుల మీద రాసుకోవటము జరిగిందనమాట. వాటిని అప్పుడప్పుడు నేను చూసుకుంటూ ఉంటాను. సో తొమ్మిదో ఏట నుంచి ప్రారంభమైన ఈ జ్ఞానతృష్ణ మెల్లమెల్లగా మెల్లమెల్లగా అరవై ఏళ్ళు దాటిన తర్వాత వీడియోలు చేయడానికి ఉపయోగపడింది అనమాట. సో అది నేను చెప్పేది. కాబట్టి మన సహజతత్వం ఏమిటి అన్నది కనుక మనం జాగ్రత్తగా గమనించి దాన్ని కనుక పట్టుకున్నట్లయితే మనం అద్భుతాలు చేయొచ్చండి, అంతే. మన సహజతత్వాన్ని పట్టుకోకుండా వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, మైండ్ స్ట్రెయిన్ అయిపోతుంది. ఒక విధంగా అది నెగిటివ్ ఎనర్జీ అనమాట, తొందరగా అలసిపోతాం. కాబట్టి మన సహజతత్వాన్ని మనం పట్టుకుంటే తప్ప మానసికంగా మనం బలపడలేము. అంతేనండి ఈ వీడియోలోని సంగతి. అందుకంటే ఏం లేదు, నేను అంత గొప్పగా చెప్పానో తెలియదండి, కానీ చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇదండి వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది నొక్కండి, లైక్ బటన్ ఉంటుంది నొక్కండి, మెసేజ్ బాక్స్లో మటుకు మంచి మెసేజ్ పెట్టండి. లేదు కిరణ్ గారు, లేదు కిరణ్ గారు, ఒక్కసారి మేము కూడాను కాసేపు అలా మెడిటేషన్లోకి వెళ్ళిపోయి ఇంతవరకు ఏం జరిగింది, ఇప్పటి నుంచి నేను ఏం చెయ్యాలి, అసలు నా సహజతత్వం ఏంటి, దాన్ని ఎందుకు మిస్ అయ్యాను, దాన్ని ఎలా పట్టుకోవాలి అని ఆలోచిస్తానండి అని మీరు అనుకొని నాతో మాట్లాడాలి అని కనుక అనుకున్నట్లయితే హాయిగా మాట్లాడండి, ఇబ్బంది ఏముంది. నా పేరు maruthi kiran Poruri, అదే నా యూట్యూబ్ ఛానల్. యూట్యూబ్లోకి వెళ్ళి ఎంఏఆర్యుటిహెచ్ఐ అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి కేఐఆర్ఏఎన్ అని కనుక టైప్ చేస్తే పిఓఆర్యుఆర్ఐ పోరూరి అని మా ఇంటి పేరు వస్తుందండి. అదే నా యూట్యూబ్ ఛానల్. ఇక నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine four nine one zero six three zero eight nine. ఇంకోసారి చెప్తానండి, nine four nine one zero six three zero eight nine. నమస్కారం.